నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రభుత్వం నూతనంగా డిసెంబర్ 2023లో రీసెంట్గా ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ విభాగంలో మెథడాలజీ సెకండ్ బుక్లో సెకండ్ లెసను చరిత్ర రాజనీతి శాస్త్ర బోధన అభ్యసనం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మెథడాలజీ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసామో అదేవిధంగా కంటెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు బిట్ మిస్ అవ్వకుండా గమనించండి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి ప్రతి అంశాన్ని కూడా మైండ్ మ్యాపింగ్లో ఇదే విధంగా రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావలసిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండే లెసన్స్ అన్నీ కూడా తయారు చేస్తున్నాం, బిట్ మిస్ అవ్వకుండా. మనం ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదేవిధంగా బుక్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ బుక్స్ అన్నీ కూడా A3 సైజులోనే ఉంటాయి. బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ కాంటాక్ట్ చేసి తీసుకున్నట్లయితే అతి తక్కువ సమయంలో ఈజీగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకునే విధంగా సింపుల్గా సరళమైన లాంగ్వేజ్లో ఈ యొక్క బుక్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండే మనం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తర్వాత ప్రజాస్వామ్య నిర్వచనాలు. ఇక్కడ అబ్రహాం లింకన్ ఈయన ఏమని పేర్కొన్నాడు అంటే, ప్రజల చేత ప్రజల కొరకు నిర్వహించబడే ప్రజల యొక్క ప్రభుత్వమే ప్రజాస్వామ్యం అన్నాడు. అబ్రహాం లింకన్ ఏమని పేర్కొన్నాడు? ప్రజల చేత ప్రజల కొరకు నిర్వహించబడే ప్రజల యొక్క ప్రభుత్వమే ప్రజాస్వామ్య ప్రభుత్వం అని అబ్రహాం లింకన్ పేర్కొన్నాడు. అదేవిధంగా అరిస్టాటిల్ ఈయన సార్వభౌమాధికారం, ప్రజలలో ఉన్న ప్రభుత్వమే ప్రజాస్వామ్యం అన్నాడు. సార్వభౌమాధికారం అంటే తిరుగులేని అధికారం, ప్రజలలో ఉన్న ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యం అని చెప్పి అరిస్టాటిల్ పేర్కొన్నాడు. ఈ ప్రజాస్వామ్య రకాలు చూస్తే ముఖ్యంగా రెండు ఉన్నాయి. అవి ప్రత్యక్ష ప్రజాస్వామ్యము, పరోక్ష ప్రజాస్వామ్యం. ఇందులో ప్రత్యక్ష ప్రజాస్వామ్యం చూస్తే ప్రజలందరూ కూడా ప్రత్యక్షంగా పాల్గొనే ప్రభుత్వాన్ని ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అంటారు. ప్రత్యక్షంగానే పాల్గొంటారు. ఉదాహరణ ఏంటి ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికంటే ఏథెన్స్, స్పార్టా. ఈ ఏథెన్స్, స్పార్టా రెండు కూడా గ్రీకు నగర రాజ్యాలు. ప్రాచీన గ్రీకు నగర రాజ్యాలు ఏథెన్స్, స్పార్టా. తర్వాత పరోక్ష ప్రజాస్వామ్యం, ప్రజలు ప్రతినిధుల ద్వారా పరోక్షంగా ప్రభుత్వంలో పాల్గొంటారు. ప్రతినిధులు పాల్గొంటారు, ప్రతినిధుల ద్వారా ప్రజలు పాల్గొన్నట్లు అవుతుంది ఇక్కడ పరోక్ష ప్రజాస్వామ్యంలో. ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అని కూడా పరోక్ష ప్రజాస్వామ్యం పేర్కొంటారు. ఉదాహరణ ఏంటి అంటే బ్రిటన్, ఫ్రాన్స్, అమెరికా పరోక్ష ప్రజాస్వామ్యానికి ఉదాహరణగా చెప్పవచ్చు. అదేవిధంగా పౌరసత్వం, పౌరసత్వం అంటే పౌరులకు కల్పించబడిన రాజకీయ పౌర హక్కులు. పౌరులకు కల్పించబడిన రాజకీయ పౌర హక్కులను పౌరసత్వంగా చెప్పవచ్చు. ఈ పౌరసత్వ ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే దేశంలో ప్రతి పౌరుడు దేశ ఐక్యత సమగ్రతను కాపాడాలి. ప్రతి పౌరుడు కూడా దేశం యొక్క ఐక్యతను సమగ్రతను కాపాడాలి. ఇదే పౌరసత్వం యొక్క ప్రధాన ఉద్దేశం. తర్వాత దేశ కాలమాన పరిస్థితులు బట్టి ప్రజలను రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. వారెవరు అంటే పౌరులు, విదేశీయులు. ఇక్కడ పౌరసత్వం ఆధారంగా కూడా రెండు రకాలుగానే పేర్కొంటారు. అవేంటి అంటే ఏక పౌరసత్వం, ద్వంద్వ పౌరసత్వం. ఇక్కడ ఏక పౌరసత్వం రాజ్యం, ఆ రాజ్యంలో నివసించే ప్రజలకి ఒకే రకమైన పౌరసత్వం కల్పించే విధానం. ఆ రాజ్యంలో నివసించే ప్రజలకి ఒకే రకమైన పౌరసత్వం ఉంటే ఏక పౌరసత్వం అంటారు. మన దేశ పౌరులందరికీ కూడా ఏక పౌరసత్వం ఉంది. తర్వాత ద్వంద్వ పౌరసత్వం, భారత సంతతి అయి ఉండి విదేశాల్లో నివసించే భారతీయులు వచ్చిపోవడానికి అనుకూలంగా ఉండే ప్రభుత్వమే ద్వంద్వ పౌరసత్వం. భారతీయ సంతతి కానీ విదేశాల్లో ఉంటారు, కానీ వారు వచ్చిపోతూ ఉంటారు. ఉదాహరణ చూసినట్లయితే అమెరికాలో భారతీయులు నివసిస్తున్నారు అనుకుంటే ఆ దేశ పౌరసత్వం వస్తుంది, వారికి అమెరికా పౌరసత్వం వస్తుంది. ఆ అమెరికా పౌరసత్వంతో పాటు భారతదేశ పౌరసత్వం కూడా లభించడం, ఇది ద్వంద్వ పౌరసత్వానికి ఉదాహరణగా చెప్పవచ్చు. తర్వాత అమెరికా ఫ్రెంచ్ విప్లవాలు. అమెరికా ఫ్రెంచ్ విప్లవాలు. విప్లవం అంటే ఒక మౌలిక మార్పు తేవడం. విప్లవం అంటే మౌలికమైన మార్పు. ఉన్న వ్యవస్థ సరిగా లేకపోతే విప్లవాలు వస్తూ ఉంటాయి. ప్రజల భావాలు అభిప్రాయాలలో మౌలిక మార్పు తెచ్చే ప్రక్రియే విప్లవం. ప్రజల యొక్క భావాలలోనూ అభిప్రాయాలలోనూ మౌలికమైన మార్పు తెచ్చే ప్రక్రియ. ఉదాహరణ ఏంటి విప్లవానికి అంటే ఆంగ్లేయ విప్లవం. ఈ ఆంగ్లేయ విప్లవం చేత అమెరికన్ విప్లవం ప్రభావితమైంది. అమెరికా విప్లవం చేత ఫ్రెంచి విప్లవం అనేది ప్రభావితమైంది. తర్వాత అమెరికా విప్లవం 18వ శతాబ్దాన్ని హేతువాద యుగం అని పిలుస్తారు. 18వ శతాబ్దాన్ని హేతువాద యుగం అని పిలుస్తారు. ఇక్కడ ఆ కాలంలో నూతన భూభాగ అన్వేషణలో అమెరికాను కనుక్కున్నారు. అమెరికాలో బ్రిటిష్ వారు 13 వలసలు స్థాపించారు. నూతన భూభాగాన్ని కనుక్కున్న తర్వాత, అంటే అమెరికాను కనుక్కున్న తర్వాత బ్రిటిష్ వారు అమెరికాలో 13 వలసలు స్థాపించారు. 1607, 1733 ఈ మధ్యకాలంలో 13 వలసలు స్థాపించడం జరిగింది.
అమెరికా విప్లవ కారణాలు ఏంటి అని చూస్తే అసెంబ్లీలో ఓటు వేసే హక్కు కొందరికే ఉండడం ఇదొక కారణం. కొత్త పన్నులు ప్రతిపాదించడం, పంచదార చట్టం, కరెన్సీ చట్టం. ఈ కరెన్సీ చట్టం దేన్ని తెలియజేస్తుంది అంటే పన్నులు అనేవి బంగారు రూపంలో వెండి రూపంలో చెల్లించాలి అన్న అంశాన్ని తెలియజేస్తుంది కరెన్సీ చట్టం. అదేవిధంగా స్టాంపు చట్టం ద్వారా వలసవాదుల నిరసన 1765లో ఈ యొక్క నిరసన అనేది చేపట్టడం జరిగింది స్టాంపు చట్టం ద్వారా. తర్వాత జెఫర్సన్ వలసవాదుల తిరుగుబాటు హక్కులు పునరుద్ఘాటించడం. జెఫర్సన్ వలసవాదుల తిరుగుబాటు హక్కులు పునరుద్ఘాటించడం, అమెరికా తత్వవేత్త ఈ జెఫర్సన్ అనే అతను. తర్వాత థామస్ పెయిన్. ఈ థామస్ పెయిన్ యొక్క కరపత్రం పేరేంటి అంటే ఇంగిత జ్ఞానం. దీనినే కామన్ సెన్స్ అంటారు. ఇంగిత జ్ఞానం అనే కరపత్రంలో థామస్ పెయిన్ ఏమని పేర్కొన్నాడు? ఒక ఖండాన్ని ఒక ద్వీపం పాలించాలనుకోవడం అనౌచిత్యం అని రాశాడు. అంటే ఇక్కడ ఖండం ఏది? అమెరికా ఖండం. ద్వీపం ఏది? ఇంగ్లాండ్ ద్వీపం. కాబట్టి ఒక ఖండాన్ని ఒక ద్వీపం పరిపాలించాలి అనుకోవడం అనౌచిత్వం అని థామస్ పెయిన్ రాశాడు. తర్వాత మెసాచూసెట్స్ సమావేశం. మెసాచూసెట్స్ సమావేశం దీని గురించి చూస్తే ఇక్కడ 13 వలసలలో ఒక వలస పేరే మెసాచూసెట్స్. వలసవాదుల ఉమ్మడి సమస్యల పరిష్కారానికి వీరందరూ కూడా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ 13 వలసలలో ఒక వలస పేరు మెసాచూసెట్స్. వీరు వారి యొక్క సమస్యలు పరిష్కరించుకోవడానికి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఇదొక కారణం. తర్వాత బోస్టన్ తేనెటి విందు, దీన్ని బోస్టన్ టీ పార్టీ అంటారు. బోస్టన్ గవర్నర్ నౌక నుండి తేయాకు దించమని ఆజ్ఞాపించాడు. నౌకల నుంచి తేయాకును దించమని ఆజ్ఞాపిస్తే వలసవాదులు ఏం చేశారంటే ఆ తేయాకు పెట్టెలను సముద్రంలో పాడేశారు. ఇదే బోస్టన్ తేనేటి విందుగా ప్రసిద్ధి పొందింది. అదేవిధంగా మొదటి ఫిలడెల్ఫియా ఖండ కాంగ్రెస్ 1774లో ఫిలడెల్ఫియాలో ఈ యొక్క కాంగ్రెస్ సభ జరిగింది. మొదట ఫిలడెల్ఫియా కాంగ్రెస్ సభ ఎక్కడ జరిగింది అంటే ఫిలడెల్ఫియాలో జరిగింది. ఇప్పుడు 1774లో జరిగింది. 13 వలస ప్రాంత ప్రతినిధులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. అమెరికాలో మొట్టమొదట స్థాపించబడిన 13 వలసల ప్రతినిధులు కూడా పాల్గొనడం జరిగింది. వలస ప్రాంతాలపై ఆంక్షలు సడలించమని వీరు ఇంగ్లాండ్ చక్రవర్తిని కోరారు. తర్వాత వలసవాదులు బ్రిటిష్ దళాలను ఎదుర్కోవడంతో అమెరికా విప్లవం అనేది ప్రారంభమయ్యింది. ఎప్పుడు? 1775లో. 1775లో మెసాచూసెట్స్ లెక్సింగ్టన్ అనే ప్రాంతంలో, లెక్సింగ్టన్ ప్రాంతంలో 1775లో వలసవాదులు బ్రిటిష్ దళాలను ఎదుర్కొన్నారు. తద్వారా విప్లవం అనేది ప్రారంభమైంది. తర్వాత స్వతంత్ర ప్రకటన. అమెరికా యొక్క స్వాతంత్ర ప్రకటన చూస్తే ఈ స్వతంత్ర ప్రకటన తీర్మానం 1776 జూలై 4న జరిగింది. 1776 జూలై 4న రెండవ ఖండ సమావేశం ఈ యొక్క స్వతంత్ర ప్రకటన తీర్మానాన్ని ఆమోదించింది. ఇక్కడ ఈ తీర్మానానికి మార్పులు ఎవరు సూచించారు అంటే Thomas Jefferson, Benjamin Franklin, John Adams. స్వతంత్ర ప్రకటన తీర్మానానికి మార్పులు సూచించిన వారు Thomas Jefferson, Benjamin Franklin, John Adams. తర్వాత లార్డ్ కార్న్వాలిస్, ఈయన బ్రిటిష్ సేనాని. సైన్యం అమెరికా వలస సైన్యానికి లొంగిపోవడంతో, అంటే బ్రిటిష్ సైన్యం అమెరికా సైన్యానికి లొంగిపోవడంతో ఈ యొక్క సైన్యానికి సేనాధిపతి ఎవరు అంటే లార్డ్ కార్న్వాలిస్, బ్రిటిష్ సేనాని. ఈ లార్డ్ కార్న్వాలిస్ సైన్యం అమెరికా వలస సైన్యానికి లొంగిపోవడంతో అమెరికా యుద్ధం అనేది ముగిసింది. తర్వాత అమెరికా సంయుక్త రాష్ట్రాల అవతరణ. ఈ అమెరికా సంయుక్త రాష్ట్రాలకు 13 వలసలకు 13 వేరువేరు రాజ్యాంగాలు ఉంటూ ఉండేవి. ఎప్పటికీ యుద్ధం ప్రారంభమయ్యే నాటికి ముందు, యుద్ధ ప్రారంభానికి ముందు అమెరికాలో 13 వలసలు ఉన్నాయి. ఈ 13 వలసలకు కూడా వేరువేరు రాజ్యాంగాలు ఉన్నాయి. జాతీయ ప్రభుత్వం ఏర్పాటుకు వలసవాదులందరూ కూడా అంగీకరించారు. 1781లో జాతీయ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి వలసవాదులందరూ అంగీకరించారు. రాజ్యాంగ తయారీకి సమావేశం 1789లో ఫిలడెల్ఫియా నగరంలో జరిగింది. రాజ్యాంగ తయారీకి సమావేశం ఎక్కడ అంటే 1789లో ఫిలడెల్ఫియా నగరంలో జరిగింది. కేంద్ర రాష్ట్ర అధికారాల పంపిణీకి ఒక సమైక్య వ్యవస్థ ఏర్పాటు చేసింది. కేంద్రం, రాష్ట్రం ఈ రెండింటి మధ్య అధికారాల పంపిణీ గురించి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. జెఫర్సన్ కృషి వల్ల హక్కుల చట్టాన్ని రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈ యొక్క అమెరికా సంయుక్త రాష్ట్రాల అవతరణ చట్టంలో ముఖ్యమైనవి ఏంటి అంటే వాక్ స్వాతంత్రం, ముద్రణ, రచనా హక్కులు, సమన్యాయ పాలన. వాక్ స్వాతంత్రం, ముద్రణ, రచనా హక్కులు, సమన్యాయ పాలన ఈ యొక్క అంశాలు అనేవి ఈ యొక్క చట్టంలో ముఖ్య అంశాలుగా ఉన్నాయి. అదేవిధంగా ఈ అమెరికా స్వాతంత్ర ఫలితాలు ఏంటి అని చూస్తే ఫ్రెంచి విప్లవం ఈ అమెరికా విప్లవం నుండే ప్రభావితమైంది. లఫైట్ విప్లవ కాలంలో ప్రధాన పాత్ర వహించారు. ఇక్కడ వలసవాదులలో ఈ లెఫైట్స్ అనేవారు విప్లవ కాలంలో ప్రధాన పాత్ర వహించారు. ప్రాతినిధ్యం లేనిదే పన్నులు వేయరాదు అనే సూత్రాన్ని ఈ విప్లవం బలపరిచింది. ప్రపంచంలోనే అనేక ప్రజాస్వామ్య దేశాలకు ఈ విప్లవం పునాది వేసింది. అనేక ప్రజాస్వామ్య దేశాలకు పునాది వేసింది. అంతేకాకుండా ప్రథమ ప్రపంచ ప్రజాస్వామ్య సమైక్య రాజ్యాంగంగా రూపొందింది. ప్రథమ ప్రపంచ ప్రజాస్వామ్య సమైక్య రాజ్యాంగంగా రూపొందింది. ప్రపంచంలో సమతుల్య సిద్ధాంతాలు గల రాజ్యాంగంగా అమెరికా రాజ్యాంగం పేరుగాంచింది. సమతుల్య సిద్ధాంతాలు ఉన్న రాజ్యాంగంగా అమెరికా రాజ్యాంగం పేరుగాంచింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.